Welcome to J P News.
వెంకటగిరిలో అనారోగ్యంతో ఉన్న ప్రముఖులను పరామర్శించిన సంస్థాన యువరాజు VVS సర్వజ్ఞ కుమారకృష్ణ యాచేంద్ర. వెంకటగిరి పట్టణంలో పలువురు ప్రముఖులు అనారోగ్యంతో బాధపడుతున్నారన్న విషయం తెలుసుకున్న వెంకటగిరి సంస్థాన యువరాజు VVS సర్వజ్ఞ కుమారకృష్ణ యాచేంద్ర ఆదివారం సాయంత్రం వారి నివాసాలకు వెళ్లి ఆత్మీయంగా పరామర్శించారు. ఈ సందర్భంగా మొదటగా పట్టణంలోని శివాలయం వీధిలో నివాసం ఉంటున్న యాతలూరు గ్రామానికి చెందిన దంపెళ్ల రామకృష్ణను కలిసి వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. వైద్యులు సూచించిన జాగ్రత్తలు తప్పకుండా పాటిస్తూ పూర్తి స్థాయిలో విశ్రాంతి తీసుకోవాలని సూచిస్తూ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం హనుమాన్ నగర్లో నివాసం ఉంటున్న విశ్రాంత వీఆర్ఓ వజిలి గురునాథంను కూడా యువరాజు పరామర్శించారు. వారి ఆరోగ్య పరిస్థితిపై వివరాలు తెలుసుకుని డాక్టర్ల సలహాలను అనుసరించి ఆరోగ్యం కుదురుకునే వరకు విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ఆయన మానవీయత, సేవాభావం పలువురిని ఆకట్టుకున్నాయి. పరామర్శ కార్యక్రమం అనంతరం సంస్థానానికి తిరిగి వచ్చిన యువరాజు VVS సర్వజ్ఞ కుమారకృష్ణ యాచేంద్రను మాజీ ఎమ్మెల్యే సాయికృష్ణ యాచేంద్ర కలిసి అనారోగ్యంతో ఉన్న ప్రముఖుల ఆరోగ్య పరిస్థితుల గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో యువరాజు వెంట రాజవారి అభిమాని ఎంఏ నారాయణ, ఆవుల వెంకటేశ్వర్లు, కావేరిపాకం రమేష్, తుపాకుల ధనుంజయ, అర్జునగారి మురళి తదితరులు పాల్గొన్నారు. వెంకటగిరి పట్టణంలో ప్రజల కష్ట సుఖాల్లో భాగస్వామిగా నిలుస్తూ మానవీయ విలువలను చాటుతున్న యువరాజు సేవాభావాన్ని పట్టణ ప్రజలు ప్రశంసిస్తున్నారు.
ఆయన పెట్టుకున్నారు. కానీ ఈరోజు నిన్న రాత్రి పడితే అంటే ఇక్కడ నుంచి అసలు అంటే ఆయన మాట్లాడలేక కూర్చోలేక అంతా పెట్టుకున్నారు. నాకు అర్థం కాదు. చూసుకోలేదు. పట్టమే మంచి సంవత్సరం కాదు కదా. ఆయన ఏదో దొంగతనం అంటే పనిచేసి బైక్ నుంచి పడ్డాడంటే కుక్కేదో బైక్ కింద పడి పడ్డాడంటే తల దెబ్బ తగిలిందంటే కుట్లు వేసుకొని సంజీవ్ అంటే ఇంటికి తీసుకొని తల దెబ్బ తగిలితే ఎంఆర్ఐ కంపల్సరీ అయ్యింది. తీసుకొని పోయేప్పటికి మరుసటి రోజు కోమాలోకి వెళ్ళిపోయాడంటే హాస్పిటల్కి పోయి
ఏం కాదులే అన్నారు సార్. సంజయ్ దాకా ఇంకేం కాదులే పర్లేదులే అన్నారు. ఇంటికి పోయి నాకు ఇబ్బంది.
నెక్స్ట్ ఎవరు? అందుకే రమ్మన్నారు సార్. ఎవరు లేపలా నేను. సరే అబ్బాయి కొనుక్కోండి. కిందకి దిగి ఒక కాలు పెట్టే రెండో కాలు పెట్టి.
అన్నా నమస్తే. ఏ వెంకటేశ్వర సరే కూర్చో.
పదకొండవ
గుర్తొచ్చింది. క్లారిటీగా తీసుకుంటే ఇంటికి వెళ్ళారు. సాయి పాప సరే నమస్కారం. సరే తీవేసి డేట్ ఏంటంటే సాయి కూడా
పడ్డారు. సంజయ్ హాస్పిటల్ తీసుకుని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత తాగినామంటే మరుసటి రోజు ఒక తీసుకున్నాను తర్వాత.
రండి, ఇటు కూర్చో.
కారు వాంతింగ్ అయ్యానాక.
ఏమైనా?
వాళ్ళు ఫ్లెక్సీ చేసుకొని చేసుకున్నారు వాళ్ళు. వాళ్ళది రోజు అక్కడ పోయినాను. వాళ్ళు చూడండి మళ్ళీ ఏడిపోతారు స్వామి అంటే అయ్యా వాడు అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నారు, అంత భారీ చేసిన పాప గురు సంఘ బాబు బాగుండదు అని చెప్పాను నేను. ఇప్పటికి ఎన్ని ఎక్కడెక్కడ పడుతున్నాయి సార్ మొత్తం కీళ్ళు, ఇంకా కూర్చోడానికి లేదు, నిలబడడానికి, పడుకోవడానికి లేదు. నీకు టీబీ అంటే ఇది మన ఏమంటారు దాన్ని, అది జ్వరం కాదు కాదు టైఫాయిడ్.
టైఫాయిడ్ అటాక్ అయింది, ఎన్ని రోజులు ప్రయాణం అన్నాడు. సో నాలుగో తేదీ ప్రయాణం అన్నాను. అబ్బా నాలుగు రూపాయలు అవే అని అన్నాడు. అయితే ఇది ఇవన్నీ పట్టుకున్నాయంటే దాని ప్రభావం అయిపోతుందిలే అని చెప్పి ఆయన రెండు సెలైన్లు ఇంజక్షన్ ఇచ్చాడు సార్. అయినా నా వల్ల గల మరుసటి రోజు అక్కడికి వెళ్ళిపోయిన తిరుపతి మొత్తం బాడీ మొత్తం ఇది ఇది వచ్చేసేసినాయి. అక్కడ పోయిన తర్వాత కొంచెం పర్వాలేదు. ఇప్పుడు ఫిజియోథెరపీ చేస్తున్నా. కాలు ఇది ఇది వంగటం, ఇది ఇది నొప్పి తగ్గింది. ఈ చెయ్యి ఒక్కరో నొప్పి, ఈ కాలు అంతకు మునుపు ఏమనంటే ఇది ఒక ఫ్రాక్చర్ ఉండింది అంతకుని.
ఆయాసం కూడా ఉన్నట్టుంది.
కొద్దిగా ఇప్పుడు ఇప్పుడు ఈ రోజు నుంచి సరికొద్దిగా ఒకటి ఇచ్చున్నారు, దాన్ని పీల్చమని చెప్పాను నేను. ఇంకేం అంత లేదు.
ముందు నుంచి లంగ్స్ బాగాలేవా?
ముందు లంచ్ అసలు మేము ఎనిమిది గంటలకి తట్టుకోలేక చలికి వచ్చేసాం. ఆయన పదకొండున్నర దాకా కూర్చున్నాడంటే ఈ
లంగ్స్ బాగాలేవా ముందు?
నుంచి నొప్పి పుట్టింది. ఈ చేతులు కాళ్ళు పని చేయలే లేయడానికి. మా వాడిని రాత్రి ఒంటి గంట ఫోన్ చేసి వాడు వచ్చి లేవ తీశాడు. లేవ తీసి కూర్చోబెట్టి చేసేందువల్ల కొంచెం శరీరం వస్తూ ఉంది. పడుకోవడం లేదు సార్ ఎక్కువసేపు. లేచి అక్కడ పట్టుకొని అక్కడ తిరుగుతా వస్తూ ఉన్నాను.
అంటే అసలు జ్వరానికి అట్లా ఒళ్ళు పట్టేయటం.
మొన్న మొన్న పేపర్లో కూడా వేశారు, ఎక్కువ చలి తగిలింది దానివల్ల, అంటే మూతి వంకర పోవడం, నరాలు ఇది కావడం, హార్ట్ స్ట్రోక్ రావడం.
నిమ్మగాలి తగలకూడదు అంతే.
కూర్చోండి
ఆ.
మళ్ళీ డాక్టర్ ఎప్పుడు రమ్మన్నారు?
వచ్చి ఒక నెలకు రండి.
ఎవరు డాక్టర్?
ఇక్కడ మన రేణిగుంట కాడ సార్, అమరా
అమరా అమరా
అమరా
హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్ సార్.
ఆయాసం వస్తుంది
ఆయాసం ఎందుకు అదే.
ఈరోజే
మీరు లంగ్స్ చూపించుకుంటే.
అన్నీ చూశారు సార్. ఎందుకంటే నాకు ఎక్కడే ప్రాబ్లం లేదని చెప్పారు. ఇవి ఇది బాగా ఇచ్చారు, ఊతకాలు ఊదాలని చెప్పని చెప్పారు.
స్పేసర్ స్పేసర్ లంగ్ కెపాసిటీ పెంచేది అది.
ఇది అది
స్పేసర్ ఇట్లా నిలబెట్టి మళ్ళీ తిప్పించి
తిప్పి రెండు రెండు సార్లు. ఇది ఈరోజు వాళ్ళ నేను ఉదయం నుంచి ఇదేందో
తిప్పించి పిలిస్తే ఎన్ని ఎన్ని ఒక రెండు బాల్స్ వేస్తుందా?
రెండు లేస్తుంది సార్. తిప్పించిన ఇటు మార్చిన మూడు రోజులు కూడా లేస్తూ ఉంది కొద్ది కొద్ది కొద్దిగా. దీన్ని వాడమన్నారు, ఇది వాడుతానే ఉన్నా. ఈరోజు తీసుకోలేదు దీని పొద్దున్న నుంచి.
కొంచెం ఆయాసంగా ఉంది నీ మాటల్లోనే, చాలా గుక్క తిప్పుకో.
మన సేవలు ఇంకా సారు బాబాయ్ వీళ్ళ ఆశీర్వాదంతో మేము భజన చేస్తాము ప్రతి శివరాత్రి. సార్ నాకు అవకాశం ఉండదు లేదు భగవంతుడు.
తప్పక శివరాత్రి లోపల
ఏమో సార్.
ఫిబ్రవరి పదహైదు, పై నెల పదహైదు.
ఆహా.
పదహైదు
పదహైదు శివరాత్రి నాయన,
అంత తొందరగా వచ్చేసింది.
ముందుగా వచ్చింది సార్.
ఫిబ్రవరి.
ఒక వారం ముందర వచ్చేసింది.
ఆహా. ఈ సంవత్సరం బయట కూడా పోవాలి భజనలు. అయ్యప్ప వరకే, అయ్యప్ప దేవస్థానం వరకే భజనలు.
ఏం తెలుసు నీకా?
మాట్లాడాలి. వస్తాను.
ఆయన పెట్టుకున్నారు ఈరోజు. నిన్న రాత్రి పడిపోయాడంట. అక్కడి నుంచి అసలు ఆయన ఒకటే ఆయాసం, మాట్లాడలేక కూర్చోలేక. అట్లా ఎట్లా పెట్టుకున్నారు ఇది నాకు అర్థం కాదా. చూసుకోవాలి. పట్టమే మంచి శకునం కాదు కదా. ఆయన ఏదో దొంగతనం అంటే పనిచేసేది. బైక్ నుంచి పడ్డాడంట. కుక్కేదో బైక్ కింద పడి పడ్డాడంట. తల దెబ్బ తగిలిందంట. కుట్లు వేసుకొని సంధి తగిలింది. అట్లా ఇంటికి తీసుకొని వచ్చాడు. తల దెబ్బ తగిలితే ఎంఆర్ఐ కంపల్సరీ అయ్యింది. తీసుకొని పోయేప్పటికి మరుసటి రోజు కోమాలోకి వెళ్ళిపోయాడంటే హాస్పిటల్లో పోయి చనిపోయాడు.
ఏం కాదులే అన్నారు సార్. నాకు చంద్రబాబు దాకా ఇంకేం కాదులే పర్లేదులే అన్నారు. ఇంటికి పోయి నాకు ఇబ్బంది వద్దు.
చూసారా పైన అది? అందుకే ఈరోజు అయితే పని ఉంది, లేకపోతే సున్నం ఉంది. ఇప్పుడు పోదాం.
మాస్క్ మధు రాజా గారు ఎక్కడ? మేము కూడా రాకపోవాలం.